నమస్తే, welcome to K R T V. ఈరోజు మనం కొందరి ఇంటికి పోతున్నాం. ఎందుకంటే గత కొన్ని రోజుల కిందట డాక్టర్ షేక్ వలి పాషా అనే ఇంటర్వ్యూ కేఆర్ టీవీలో చేశాం. ఆయన చెప్పే అంశాలు నిజాలా అబద్ధాలా, Zero to Hero సాధ్యమా, అసలు మోడర్న్ Marketing అంటే ఏంటిది, ఆయన వల్ల నష్టపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లాభపడ్డ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆయన మీటింగ్లోకి పోతే ఇల్లు కొంటారా, ఆయన మీటింగ్లోకి పోతే కారు కొనొచ్చా, సూసైడ్ నుంచి రెండున్నర కోట్లు సంపాదించవచ్చా, అసలు ఇవన్నీ సాధ్యమా? ఇలాంటి అంశాలు మన దృష్టికి వచ్చినాయి. వీటన్నిటిని తేటా తెల్లం చేసేందుకే కేఆర్టీవీ బయలుదేరింది. అసలు ఈ డాక్టర్ షేక్ వలి పాషా మునగాడా లేక మోసగాడా బయట పెడదాం. నమస్తే, welcome to K R T V. నేను మీ క్రాంతి. మనం గత కొన్ని రోజుల కిందట డాక్టర్ షేక్ వలి పాషా అనే పర్సన్ ఇంటర్వ్యూ అయితే చేసుకున్నాం. ఆ ఇంటర్వ్యూలో చాలా అంశాల గురించి చర్చించినాం. వాస్తవానికి ఆ ఇంటర్వ్యూలో తను చెప్పినటువంటి అంశాలు ఏంటి అని అంటే, తన దగ్గర ట్రైనింగ్ తీసుకున్నటువంటి వ్యక్తులందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ బిఫోర్ ఆఫ్టర్ అన్నది చేంజెస్ చాలా ఉన్నాయి. ఇల్లు కొనుక్కోవడం, కార్లు కొనుక్కోవడం, లగ్జరీ లైఫ్ను లీడ్ చేయడం, చావు బతుకుల నుంచి బయటపడి, అంటే ఇవాళ సూసైడ్ చేసుకుందాం అనుకున్న సిచ్యువేషన్ నుంచి క్లియర్గా బయటపడి మరి వాళ్ళు జీవితాలు బాగు చేసుకున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. సో నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, నిజంగా ఈయన చెప్పేటువంటి నిజాలైనా వాస్తవాలా, లేకపోతే అబద్ధాలు చెప్తా ఉన్నాడా, లేకపోతే మందిని ఏమన్నా ఫ్రాడ్ చేస్తూ ఉన్నారా అన్న అంశాలు కొంచెం మన స్థాయిలో మనం వెలికి తీయడం జరిగింది. సో దీంట్లో దొరికినటువంటి కొంతమంది పర్సన్స్ అయితే ఉన్నారు. పర్టికులర్గా మనకు తెలిసి మనం చేసినటువంటి ఇన్వెస్టిగేషన్లో భాగంగా కొంతమంది కుటుంబాలను అయితే మనం తీసుకోవడం జరిగింది. నిజంగా కొంతమంది అందులో డెవలప్ అయిన వాళ్ళు ఉన్నారు. అసలు వాస్తవానికి వాళ్ళు ఎట్లా డెవలప్ అయ్యారు, నిజంగా ఆయన లేకపోతే ఆయన షేక్ వలి పాషా వల్ల వీళ్ళు డెవలప్ అయ్యారా, లేకపోతే వీళ్ళు వ్యక్తిగతంగా డెవలప్ అయిన అంశాలను షేక్ వలి షేక్ వలి పాషా క్లెయిమ్ చేసుకున్నా, అసలు వాస్తవాలు ఏంది అని అన్నది మనం ఇవాళ డైరెక్ట్గా వాళ్ళ ఇళ్ళకి పోయి వాళ్ళ ఇంట్లోకి పోయి నిజంగా అసలు వాస్తవమా అవాస్తవమా అని అన్నది తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ Zero to Hero సంబంధించినటువంటి అంశాలలో అసలు వాస్తవాలు అవాస్తవాలు తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా మనం చివరి ఇంటి దగ్గరికి అయితే వచ్చాం. సో అదే ఇల్లు ఇది. సో ఇక్కడ ఫోర్త్ ఫ్లోర్లో తను ఉంటాడు అని చెప్పేసి కాలనీ వాసులు చెప్పడం జరిగింది. సో డైరెక్ట్గా ఫోర్త్ ఫ్లోర్లోకి పోదాం. నిజంగా వాళ్ళు ఎటువంటి స్పందన చెప్తారు. మరి మనం అడిగినటువంటి నలుగురు దాదాపు కూడా Zero to Hero వల్ల Success అయినాము అని చెప్పేసి పేపర్ బాయ్ టు కరోడ్పతి అయినామని చెప్పేసి ఒకరు, లేకపోతే కష్టాల నుంచి అలా బయటకు పడ్డామని ఒకరు, అప్పుల బాధల నుంచి బయటపడ్డామని ఇంకొకరు, ఇట్లా చాలా రకాలుగా చాలా రకరకాలుగా వాళ్ళ బాధలను అయితే వెళ్ళబుచ్చుకున్నారు కదా. సో ఫైనల్గా మరి వీళ్ళు ఏం చెప్తారు అన్నది వినే ప్రయత్నం చేద్దాం. వాళ్ళ ఇంట్లోకి వెళితే వెళ్తాం. ఫోర్త్ ఫ్లోర్లో వాళ్ళ ఇల్లు ఉందట. రైట్.
నమస్తే అండి.
నమస్తే సార్.
ఓకే, నేను క్రాంతి అండి, కేఆర్టీవీ. ఐడియా ఉందా మీకు?
ఉంది సార్. Hi sir.
నమస్తే సార్.
నమస్తే సార్.
ఓకే రైట్, ఏం లేదండి, చిన్న ఎంక్వైరీ లాగా చేస్తూ ఉన్నాం.
Okay.
అసలు Zero to Hero అనే అంశము నిజంగా సక్సెస్ఫుల్లా లేకపోతే ఫెయిల్యూర్ అంశమా, ఫ్రాడ్ చేస్తూ ఉన్నారా Shaik Vali Pasha గారు అని తెలుసుకునేందుకే నేను మీ ఇంటికి రావడం జరిగింది.
హ్మ్.
మీ ప్రైవసీ అంటే ప్రైవేట్ టైం నేను ఏమైనా కిల్ చేస్తే I'm very sorry.
లేదు, ఏం లేదు
అస్సలేం లేదు సార్.
ఏం లేదా?
సార్. మాకు సంతోషం మీరు రావడం.
ఓకే, ఎటు వెళ్తూ ఉన్నట్టున్నారు, రెడీ కూడా అయినట్టున్నారు.
ఆహా! అవునవును సార్. చిన్న ఫంక్షన్ ఉంటే ఎళ్తున్నాము. మీరు వస్తున్నారనేసరికి ఆగిపోయాం.
అవునా? Okay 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 done done.
మీతో మాట్లాడేసి వెళ్దాము అని చెప్పేసి.
నిజంగా ఈ Zero to Hero వల్ల లాభం ఉందా నష్టం ఉందా మేడం?
వంద శాతం లాభం ఉంది సార్.
ఓకే.
నిజంగా ఆహ్, నేను ఒక ఇంట్లో ఉండే హౌస్ హౌస్ మేకర్‌గా ఉన్నాను. నాలాంటి వాళ్ళు కూడా ఈ జీరో టు హీరోలోకెళ్ళి Success సాధించనేది సాధించొచ్చు వంద శాతం అనేది నేను అక్కడే చూసాను సార్.
ఓకే ఓకే
నిజంగా చాలా హ్యాపీ నేను. ఎందుకంటే మాకు అక్కడ ట్రీట్ చేసే విధానం కూడా ఎలా ఉంటదంటే బంగారు తల్లి. సో, మమ్మల్ని రిసీవ్ చేసుకునే విధానం కూడా వంద శాతం నాకు చాలా బా నచ్చింది. కనెక్ట్ అయిపోయాను నేను.
ఓకే
సో, లైఫ్ చాలా ఈజీగా ఇక్కడ లీడ్ చేయొచ్చు.
ఓకే.
అంటే నేను ఎంఎస్సీ చేశాను. ఎంఎస్సీ చేసి కూడా నేను ఈరోజు హ్మ్.
ఎంఎస్సీ చదివారు మీరు?
ఎంఎస్సీ చేశాను.
ఓకే ఓకే.
అందరూ చాలామంది అంటారు, "నువ్వు ఎంఎస్సీ చేసావు కదా! వేరే ఎళ్తే నీకు చాలా వస్తాయి కదా!" అంటే నాకు అలా కాదు. నా ఫ్యామిలీని చూసుకోవాలి. నా పిల్లల్ని. సో, వాళ్ళకి నేను ఎక్కడ తగ్గకూడదు. రెండు నేను మేనేజ్ చేసుకోవాలి. సో, చేసుకోవాలి అంటే నాకు అలా ఆపర్చునిటీ ఏదన్నా ఉంటే బావుంటది అని అనుకునేదాన్ని నా మనసులో.
ఓకే
సో, అలాంటి మంచి ప్లాట్‌ఫార్మ్‌ని పరిచయం చేసింది మా హస్బెండ్.
okay okay
మా హస్బెండ్ తన ఫ్రెండ్ ద్వారా తన ఫ్రెండ్ ద్వారా నన్ను ఇంట్రొడ్యూస్ చేశారనమాట.
right.
నిజంగా సార్ చాలామంది ఏమనుకుంటారు అంటే చా భయమైతది. అక్కడికెళ్తే మనం ఏం చేస్తాము? మన వల్ల కాదు అనుకుంటారు.
అవును.
మనం మా లేడీసు అనుకుంటే సాధించిందంటూ ఏం లేదు. ఏదైనా గానీ ఈజీ. అలాంటిది ఈ ఫీల్డ్‌లో ఇక్కడ ఈ కా మన జీరో టు హీరోలో మాత్రం నిజంగా మంచి మనం అనుకున్న డ్రీమ్స్, డ్రీమ్స్‌ని గోల్స్‌గా పెట్టుకొని వంద శాతం నాకు అచీవ్ చేశాను కాబట్టి ఫ్రాడ్ అనేదే లేదు సార్.
ఫ్రా ఫ్రా ఫ్రాడ్ లేదా అసలు?
ఫ్రాడ్ అనేదే లేదు.
అంటే జీరో టు హీరో అనేది క్లియర్గా ఫ్రాడ్ ఉంటుంది, దాంట్లో ఇబ్బందులు ఉంటాయి.
లేదు లేదు సార్. లేదు లేదు. నేను అట్లా ఫ్రాడ్ ఉన్నది అయితే అసలు నేను ఒప్పుకోను. ఎందుకంటే నాకు భయం అసలు రియల్ ఎస్టేట్ అంటేనే భయం. అలాంటిది నేను ఈరోజే ఒక మంచి పొజిషన్‌లో ఉన్నానంటే నాకు నేనే నమ్మలేకపోతున్నాను.
ఓకే రైట్.
అది.
అంటే before zero to zero zero to hero, after zero to hero అని అంటే ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు జీరో టు హీరోకి రాకముందు నేనెలా ఉన్నానంటే పిల్లల్ని చూసుకుంటున్నాను. మా హస్బెండ్ సంపాదిస్తున్నారు కదా! ఇంక నాకేమి ఆయన తీసుకొస్తున్నారు మేము తింటాము.
ఓకే, మీరు రిటర్న్ సార్.
ఆ! సార్.
<chuckles>
నిజమేనా మీ మేడం చెప్తున్నాయి అన్నీ?
ఆ! నిజమే సార్. చాలా ఇంట్లో హౌస్ వైఫ్‌గా ఉండేది తప్పితే ఏమి నేనేం చేయగలను అనే దాని మీద ఆలోచన లేదు. అవగాహన లేదు తనకి. అంటే నేను ఒకరోజు ఆహ్, మా ఫ్రెండ్‌తో కలిసి ఇలా మాట్లాడాను. ఇది ఏదైనా చదవనుకుంటుంది. తను కూడా ఎంఎస్‌సి కెమిస్ట్రీ చదివింది కదా! దానికి కూడా డెస్టినేషన్ ఏదో సంపాదించుకున్నట్టు ఉండాలి కదా!
కెమిస్ట్రీ చేసి ఖాళీగా ఉండటం ఎందుకని నేను ఆలోచించి ఒక ఫ్రెండ్ని అడిగితే ఇట్లా మంచి ప్లాట్ఫామ్ ఉంది, ఒకసారి మీటింగ్కి రండి అని ఇన్వైట్ చేశారు.
ఓకే.
తీసుకెళ్ళి అసలు ఇను మీటింగ్ ఇన్వైట్ చేశారు కదా, అసలు ఏం జరుగుతుంది ఏంటనేది కంప్లీట్గా ఇను, నీ నచ్చితే తర్వాతగా ప్రొసీడ్ అవుదాం, లేకపోతే లేదు అది బిజినెసా ఇంకే అసలు ఎటువంటి రియల్ ఎస్టేట్ బిజినెసా అని నేను క్లియర్గా చెప్పలేదు. తీసుకెళ్ళి కూర్చోబెట్టాను, విన్నాను, విని విన్నది కంప్లీట్గా వినేసి ఆ రోజు నుంచి సరే ఏదో ఒకటి చేయగలను, నేను చేస్తాను, వెళ్ళి నాకైతే నచ్చింది వాళ్ళు చెప్పే విధానం, మా ఏమి చేతగాని వాళ్ళని కూడా చేయిస్తానంటున్నారు, అసలు ఏంటి ఎట్లా చేపిస్తారు, ఏంటి ఏం ట్రైనింగ్ ఇస్తారు అని కూర్చొని కూర్చొని ఆ రోజు నుంచి వాళ్ళు చెప్పిన ట్రైనింగ్స్ అన్నీ ఫాలో అవుతూ వచ్చింది.
ఓకే. ఓకే. ఓకే.
ఆ రోజు నుంచి తన కాన్ఫిడెన్స్ బిల్డప్ అయింది. తర్వాత నిదానంగా నిదానంగా కస్టమర్స్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, ఏం చేయాలన్నది తను వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చిన దాని ప్రకారం ప్రొసీడ్ అవుతుంది.
రైట్. ఓకే. ఎంత సంపాదించారు మీరు జీరో టు హీరోలో జాయిన్ అయిన తర్వాత?
నేను సంపాదించిన వాటితో గోల్డ్ కొన్నాను, ఓపెన్ ప్లాట్ తీసుకున్నాను, మా వారికి ఇండిపెండెంట్ హౌస్ నేను గిఫ్ట్‌గా ఇచ్చాను.
Independent house.
అంత ఆ!
ఓకే. ఎక్కడ?
దుండిగల్.
దుండిగల్లో. ఓకే.
అంతకంటే ఏం కావాలి సార్? తనకి నేనే ఇస్తున్నాను. నేను ఇక్కడికి రాకముందు తనని అడిగేదాన్ని, నాకు ఇవ్వండి బ్లౌజులు, శారీలు ఉంటాయి కదా లేడీస్‌కి.
ఓకే.
అట్లా నేను అడిగేదాన్ని. కానీ నేనే ఇస్తున్నాను. గ్రేట్ కదా!
ఓకే.
<chuckles>
అవును, గ్రేటే. కాకపోతే ఇదంతా నిజమేనా?
హండ్రెడ్ పర్సెంట్ నిజం సార్.
ప్రాక్టికల్గా నిజం పాసిబిలిటీస్ అవుతున్నాయా అసలు? అంటే ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నటువంటి విమెన్స్ అంటే మిమ్మల్ని మీరు చెప్పేటటువంటి అంశాలను తీసుకొని వాళ్ళు బేస్ చేసుకొని మళ్ళీ ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే రాగడానికి ఇట్లా, లేకపోతే ఇబ్బందులు ఉంటాయి.
అసలు అలాంటివి ఏం లేవు సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
మిమ్మల్ని మీరు చెప్పే అంశాలు కొన్ని జీవితాలను ప్రభావితం చేస్తాయి. మీరు ఆ లైన్ మర్చిపోకుండా చెప్పకండి.
అవునవును. హ్మ్.
దీంట్లో ఏమన్నా ఫ్రాడ్ ఉంటే ఫ్రాడ్ ఉందని చెప్పండి, ఇబ్బంది ఉంటే ఇబ్బంది ఉంది అని చెప్పండి.
దీనిలో ఫ్రాడ్ అనేది లేదు సార్. అస్సలు లేదు. లేదు కాబట్టి నేను దాంట్లో ఈజీగా జర్నీ చేయగలుగుతున్నాను. నాకు పెద్ద టీమే ఉంది. నేను ఒక టీం, నా నా టీంలో చాలా రిటైర్ అయిన పర్సన్స్ కూడా ఉన్నారు. నాకు అక్కడ ట్రీట్ చేసే విధానం చాలా బాగా నచ్చింది.
ఓకే. ఓకే.
బంగారు తల్లి, లేడీస్‌కి ముందు ఇంపార్టెన్స్ ఇస్తారు వాళ్ళు. ఏదున్నా కానీ మమ్మల్ని అక్కడ అట్లా పిలుస్తారు సార్, బంగారు తల్లి అని.
బంగారు తల్లి అంటే? ఓకే.
పాషా సార్, మేము ఆఫీస్‌కి వెళ్తున్నామంటే పాషా సారు పుట్టింటికి వెళ్ళినట్టే ఉంటుంది సార్ మాకు.
ఓకే.
ఒక బ్రదర్ లెక్క మాకు అన్నీ గైడ్ చేస్తూ ఉంటారు. ఎవ్రీథింగ్ అంతా మంచిగా ఉంటుంది. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటే నాకు zero to hero sir.
Okay.
నేను నిజంగా నాకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటే తెలీదు, అసలు తెలీదు.
ఓకే.
నా అకౌంట్లో బ్యాలెన్స్ ఇంత ఉంటుంది అని ఎప్పుడు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎంత ఉంది మీ అకౌంట్లో బ్యాలెన్స్?
అబ్బా! వచ్చినాయి వచ్చినట్టు నాకు ఎవ్రీ మంత్ వచ్చేస్తాయి సార్, వన్ ల్యాక్ వస్తుంది, వన్ అండ్ హాఫ్ వస్తుంది.
<laughs>
నేను ఎక్స్పెక్ట్ చేయందనమాట. నిజంగా నాకు ఇప్పటికే అనిపిస్తుంది, ఇంత నేను అచీవ్ చేస్తున్నాను అంటే మనం నమ్మాలి ఫస్ట్, మనకు కాన్ఫిడెన్స్ రావాలి.
యా.
సో అట్లా ఇక్కడ ఎవరైనా లేడీస్ వస్తున్నారు అంటే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్గా ఉంటుంది, వాళ్ళు నమ్మకంతోనే ఉంటారు సార్.
రైట్. ఓకే. అంటే మేము తీసుకున్నటువంటి ఈ ఇన్వెస్టిగేషన్ లేకపోతే ఈ వెరిఫికేషన్లో భాగంగా మీ చివరి మీ దగ్గరికి చివరిగా వచ్చినాం.
హ్మ్. అవును.
దాదాపు మేము ఒక నలుగురు దగ్గరికి కూడా పోయినాం, అప్రోచ్ అయినాం మార్నింగ్ నుంచి.
ఓకే.
సో వాళ్ళు చెప్తుంది ఆల్మోస్ట్ ఆల్ కూడా మీరు అంటున్నట్టుగానే అన్నారు.
హ్మ్.
కాకపోతే నాకు లూప్ హోల్స్ దొరుకుతాయి అన్న ఉద్దేశంతో నేను రావడం జరిగింది. ఎందుకంటే ఇవాళ రేపు ఉన్నటువంటి సొసైటీలో అంటే నమ్మకాన్ని కిల్ చేస్తూ ఉన్నారు, లేకపోతే అవతల అవతల వ్యక్తికి ఉన్నటువంటి ఏదైతే ఆశ ఉంటుందో దాన్ని సొమ్ముగా మార్చుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సేమ్ యాజ్ it is ఈ Shaik Vali Pasha కూడా జీరో to hero స్కీమ్ తోటి అదే చేస్తుండేమన్న ఆ ఆలోచనతో నేను రావడం జరిగింది.
లేదు లేదు సార్. అదంతా ఫేక్. అసలు జీరో టు హీరోలో అనేవి నేను అలాంటివి ఎక్కడ వినలేదు. నాకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు.
రైట్
లేడీస్ అనేవాళ్ళు నేను అసలు ముందు ఏంటంటే లేడీస్‌ని ఇంకా నేను టీమ్ చేసుకోవాలని చెప్పేసి మళ్ళీ కొత్తగా నేను చేస్తున్నాను.
right right oh
hundred percent ఇక్కడ మేమింత కాన్ఫిడెంట్‌గా ఉన్నాము అంటే, ఇప్పుడు ఒకటి ఏంటంటే సార్, మేము ఎక్కడో విలేజ్ నుంచి వచ్చాము, ఇక్కడ ఉంటున్నాము. ఇక్కడ మేము రియల్ ఎస్టేట్ చేస్తున్నాము హైదరాబాద్‌లో అంటే నిజంగా గ్రేట్ సార్. అంటే అంత మంచి కంపెనీ.
right oh okay ఓకే అంటే మీరు కదా ఇంట్రడ్యూస్ చేసింది మేడంని, మీరు
<chuckles>
అవును.
చెప్పండి Zero to Hero అనేది Shaik Vali Pasha గారు తీసుకున్నటువంటి అంశము స్కీమా స్కామా?
ఆ! అది స్కామ్ కాదండి. అలానే స్కీమ్ కూడా కాదు. మంచి మోటివేషనల్ ఆహ్, ప్లాట్‌ఫామ్.
ఓకే
ఎ ఎటువంటి వాళ్ళైనా ఏదో ఒకటి నేర్పగలరు వాళ్ళు.
ఓకే
స్కిల్స్ అయితే కంపల్సరీ డెవలప్ చేయగలరు.
ఓకే
తనని తీసుకోండి, అంతకుముందు హోమ్ మేకర్‌గా ఉన్నప్పుడు నలుగురితో మాట్లాడాలంటేనే ఇబ్బంది పడేది. కానీ ఆ మీటింగ్స్‌కి అటెండ్ అవ్వటం వల్ల ఒకరినొకళ్ళు మాట్లాడటం, టీమ్ లీడ్స్ చేయటం, ఎలా సేల్ చేయాలి, ఎలా కస్టమర్‌ని తీసుకురావాలి, తన కింద మేబీ హండ్రెడ్ మెంబర్స్ పైన టీమ్ ఉంటారు. వాళ్ళందరినీ లీడ్ చేయగలుగుతుంది. ఓన్‌గా ఫ్లాట్ కూడా చూపించగలదు, తీసుకెళ్ళి తీసుకురాగలదు.
ఓకే
ఎటువంటి మోసం లేకుండా నమ్మకంగా ఫ్లాట్ సేల్ చేయించగలదు.
ఓకే అంటే మొత్తానికి మీరు ఈ జీరో to hero వల్ల డెవలప్ అయ్యారు అని అంటారు.
అంత కాన్ఫిడెన్స్‌గా మాట్లాడగలదు. కంపల్సరీగా.
ఓకే, ఆ ప్రభావం మీ పైన ఉందా?
ఉంది సార్.
ఉందా?
ఇంకొకటి ఏంటంటే నేను థర్టీ థర్టీన్ ఇయర్స్ నుంచి ఇంట్లోనే ఉంటున్నాము.
ఓకే.
అయితే ఏంటంటే మా హస్బెండ్ కొంటారులే ఇల్లు, ఎప్పుడు కొంటారు ఉంటుంది, ప్రతి వాళ్ళకి ఉంటుంది, ఇల్లు ఉండాలి, కారు ఉండాలి అనేది ఉంటుంది. కొంటారులే, తనే కొంటారులే, సంపాదిస్తున్నారు కదా అనుకున్నాను. కానీ నా ద్వారానే ఆ ఇల్లు అనేది పూర్తి అవుతుంది అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓకే.
సో ఇక్కడ ఉంటే ఏంటంటే నాకు చూసారు కదా ఎలా ఉందో. సో దీన్ని చూస్తే ఇంకా ఇల్లు కొనాలి, ఇల్లు కొనాలనే అనేది నాకు దీనిలోకి వచ్చినాక ఇంకా ఎక్కువైపోయింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అనుకున్నది మనసులో ఉన్నది ఏదైతే బయట పెట్టాను, ఇల్లు కొనేసాను.
ఓకే ఓకే, ఇల్లు కొనేసారు.
ఇల్లు కొనేసాను, గోల్డ్ కొనుక్కున్నాను.
రైట్. ఓకే ఓకే
గోల్డ్ కొనుక్కుంది.
<chuckles> లేదు నిజం సార్, నేను ఇక్కడ రాకముందు ఏం తెలియదు, జీరో. ఏదో పిల్లల్ని చూసుకుంటా, కింద ఏదో ఉంటుంది కదా లేడీస్ అంటే ముచ్చట్లు పెట్టడం బయట అదంతా ఉంటుంది కదా. మా హస్బెండ్ ఏమైపోద్దో ఏమో ఇట్లా ఇట్లా అంటే టైం అంతా వేస్ట్ అయిపోద్ది, తను చదువుకున్నదంతా వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి తను ఫీల్ అయ్యారు. కానీ ఇప్పుడు తను చాలా హ్యాపీ.
Okay, done. మొత్తానికి మనం పొద్దున్న నుంచి చూస్తున్నటువంటి పర్సన్స్ అందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ సక్సెస్ఫుల్ పర్సన్స్గానే వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. చివర మనం వీరి ఇంటికి వచ్చిన వీరు కూడా చెప్పేటటువంటి ప్రయత్నం కూడా, వీరు చెప్పేటటువంటి అంశాలు కూడా గమనిస్తే కనుక ఈ జీరో to hero వల్ల మేము Success అయ్యాము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అక్కడ ఎటువంటి ఫ్రాడ్ లేదు, ఎక్కడ ఎటువంటి మోసం కూడా లేదని చెప్పేసి చెప్తా ఉన్నారు.